హలో అండి, welcome to subhanbee channel. ఇవాళ మన వీడియోలో పచ్చి కరివేపాకుతో కాకుండా ఎండు కరివేపాకుతో కరివేపాకు అన్నం ఎలా చేయాలో చూసేద్దాం. ఇందుకోసం స్టవ్ పై పాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసి శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, నువ్వులు, మిరియాలు, ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని ఇది చక్కగా వేయించుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ప్రాసెస్ చూసేద్దాం. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. ఇందులోనే జీడిపప్పు కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఆ పౌడరు కొంచెం పసుపు వేసి మొత్తం ఇలా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులో మీరు సాల్ట్ కూడా వేసుకోండి, నేను సాల్ట్ మిస్ అయ్యాను. ఇప్పుడు రైస్ వేసి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని మనం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి వేడి వేడిగా కరివేపాకు అన్నం రెడీ అయిపోతుంది. చాలామంది ఎండు కరివేపాకుని పడేస్తూ ఉంటారు కదా, అందుకోసం నేను ఇవి ఎండు కరివేపాకుతో ఈ వీడియో చేశాను. మనం పచ్చి కరివేపాకుతో చేసుకున్న ఎండు కరివేపాకుతో చేసుకున్న సేమ్ టేస్ట్ ఉంటుందండి, ఏం మాత్రం మారదు. చాలా హెల్తీ ఫుడ్ కదా ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎండు కరివేపాకు కూడా ట్రై చేయండి.